అన్న కొంచెం వెనక్కి రండి గురుగారు, కొంచెం వెనక్కి వచ్చాను. సరే అందరికి చూడండి, ఇక్కడ చూడండి. సరే ఈ అక్కడ వచ్చండి, అక్కడ ఉన్నాను, కొంచెం ముందు దగ్గర రండి. Okay okay ready. Okay కొంచెం వెనక్కి. ఓకే సార్, ఒకసారి చూడండి నాన్న, కొంచెం వెనక్కి కొంచెం చేస్తా. రైట్, రెడీ రెడీ. అది ఎగిరిపోతుంది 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 ఎగిరిపోతుంది.
రాయి కట్టేయండి, పట్టుకో, ఒక చేతితో పట్టుకోవడం.
Okay okay ready ready.
మీరు ఎక్కడ తీసుకెళ్తే అక్కడికి వచ్చేస్తాం.
పిల్లలు అంటారు మనకంటే ఎక్కువ తిరుగుతున్నారు ఈవిడ. ఈయన వదిలేసి.
అన్న బాగా నుంచి ఛేదించా. రెడీ రెడీ మేడం చూడండి.
అండి. నా పేరు అమర్నాథ్ రమణ అండి. నేను డిస్ట్రిక్ట్ V201A Vasavi club governor అండి, ఈ డిస్ట్రిక్ట్ గవర్నర్ని. మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అనేది ఒక సేవా సంస్థ. అది 1,00,000 మంది మెంబర్స్తో ఉన్న నెట్వర్క్ అండి. ఈ ఇయర్ ఎరుకల రామకృష్ణ గారు మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మరి విశాఖపట్నంలో అతి పెద్ద క్లబ్ అయిన గ్రేటర్ విశాఖ కపుల్స్ చాలా వినూత్నమైన కార్యక్రమాలు చేస్తారు. ఇవాళ నేషనల్ యూత్ డే సెలబ్రేషన్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మా భోగి ముందు రోజు జరుపుకోవడం, పిల్లలకి పుస్తకాలు, ప్యాడ్, వాళ్ళకి అవసరమైన కిట్స్ ఇవన్నీ ఇవ్వడం కూడా చాలా హ్యాపీగా ఉందండి. మరి ఇలాంటి ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేసుకుంటూ సమాజానికి ఒక మంచి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ముందుగా అప్రిషియేట్ తుడుము జనార్దన్ గారు as a being a chairman and innovative thoughts. అలాగే మా ప్రెసిడెంట్ గారికి, మా సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి అందరికీ కూడా కంగ్రాట్స్ అండి. ఒక మంచి కార్యక్రమం చేస్తారు. ఎంతో వేల మంది పిల్లలకి ఒక వాళ్ళకి ఎంకరేజ్ చేస్తుంది. ఈ నేషనల్ యూత్ డే డిఫరెంట్గా సెలబ్రేట్ చేస్తున్నారు. Thank you. జై వాసవి, జై జై వాసవి.
జనార్దన్ అండి.
ఇక్కడ మాది బట్టల షాపు, తిరుపూర్ షాపింగ్ మాల్. అది ఇక్కడ మేము ప్లాట్ఫామ్ ఏం చేస్తామంటే బుక్స్ గ్యాలరీ పెట్టాం. Books library, spiritual, academic books ఇవన్నీ కూడా ఎవరైనా ఇవ్వచ్చు, ఫ్రీగా తీసుకోవచ్చు. ఈ కాన్సెప్ట్ ఇక్కడ పెట్టి ఈరోజు స్వామి జయంతి జరుపుకుంటున్నాం. ఈ సద్వినియోగం చేసుకోవాలని ఇది మీరు ఈ విషయం అందరికీ తెలియపరిస్తే మాకు కొంచెం బాగుంటుంది. అసలు పర్పస్ అయితే అది. Thank you.
Examination
Swami Vivekananda జయంతి సందర్భంగా ఏం చేస్తున్నంటే పిల్లలందరికీ ప్యాడ్స్, ఎగ్జామ్ ప్యాడ్స్ ప్లస్ పుస్తకాలు, పెన్నులు, స్నాక్స్, పలకలు ఇవన్నీ పంచడం జరుగుతుంది. ఆయన స్మరించుకుంటూ ఈ జయంతోత్సవాలు ఇలా జరుపుకుంటాం.
కర్రస్వామి వచ్చి.
కర్రస్వామి ఇవి కూడా కార్యక్రమాలు కూడా జరుపుతున్నాం.
నా పేరు డాక్టర్ రజనీ అండి. మేము Vasavi club greater Visakha couples president ఈ సంవత్సరానికి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అనేది చాలా పెద్ద సంస్థ, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంది. ఈ డిస్ట్రిక్ట్ మాది డిస్ట్రిక్ట్ V201A. Governor గారుగా అమర్నాథ్ తమన్నా గారు ఉన్నారు. ఈరోజు జనవరి 12 ఎప్పుడూ కూడా స్వామి వివేకానంద పుట్టినరోజు సందర్భంగా నేషనల్ యూత్ డే సెలబ్రేట్ చేసుకుంటాం. ప్రతి సంవత్సరము మేము గార్లాండింగ్ దానిలతో చేసేది. ఈసారి మా ప్రాజెక్ట్ చైర్పర్సన్ జనార్దన్ గారు, తిరుపూర్ షాపింగ్ మాల్ జనార్దన్ గారు, ఆయన ఆల్రెడీ బుక్ బ్యాంక్ అని ఒకటి స్టార్ట్ చేశారు ఇక్కడ. అది ఇక్కడ ఉన్న కిడ్స్, ఇటువైపు చుట్టూ ఉన్న జాలార్పేట స్లమ్ ఏరియాస్ కిడ్స్ అందరికీ కూడాను ఫ్రీగా వాళ్ళు వచ్చి చదువుకోవచ్చు, బుక్స్ తీసుకెళ్ళొచ్చు కూడాను. ఇక్కడ అన్ని రకాల పుస్తకాలు దొరుకుతుంది. వాటితో పాటు ఈ సంవత్సరము ఆయన వినూత్నంగా ఇక్కడున్న స్లమ్ ఏరియా పిల్లలకందరికీ రాబోతుంది ఎగ్జామ్ కాలం కదండి, అందుకని చెప్పేసి వాళ్ళకి అవసరమైన ఎగ్జామినేషన్ ప్యాడ్స్, పెన్స్, బుక్స్. కొంతమంది చిన్నపిల్లలు పలక అనే సాంప్రదాయమే మర్చిపోయారు ఇప్పుడు. ఆ పలకను కూడా పెంపొందించాలి, ఏదైనా సరే నేర్పించటానికి అని చెప్పేసి పలకలు, వాళ్ళకి కావలసిన స్నాక్స్, అన్ని రకాల వస్తువులు ఇప్పుడు మేము అందరికీ సమకూరుస్తున్నామండి. స్పాన్సర్స్ చాలామంది మా క్లబ్, మేము ఈ ప్రాజెక్ట్ ఆయన తీసుకొని వచ్చిన వెంటనే క్లబ్లో కూడా చాలామంది స్పాన్సర్స్ ముందుకు వచ్చి వీటికి డబ్బులు డొనేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా మీ ఛానల్ పూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జనార్దన్ గారికి కూడాను. అబ్జర్వర్ గారు ఈ VCI తరఫు నుంచి డిస్ట్రిక్ట్లో జరిగే ఈవెంట్స్ అన్నీ కూడాను ఈ సంవత్సరం గవర్నర్ గారు ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి VCIకి రిపోర్ట్ చేయడం కోసం ఒక అబ్జర్వర్ని సజెస్ట్ చేస్తున్నారు. ఆ అబ్జర్వర్ గారు రఘురామ్ గారు, ఆయన కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.